హుస్నాబాద్లోని రేణుకా ఎల్లమ్మ చెరువు మంచి వర్షాలతో నిండు కుండను తలపిస్తుండటంతో గంగమ్మ తల్లికి పూలు జల్లి పూజలు చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. బాగా పంటలు పండి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
ఆనాడు కాకతీయులు నిర్మించినటువంటి గొలుసుకట్టు చెరువుల్లో ప్రధానమైనటువంటి చెరువు ఎల్లమ్మ చెరువు. ఈ ఎల్లమ్మ చెరువు ద్వారా మత్తడి దునికినా లేదా ఇంకా ఇతర చెరువుల యొక్క ఇన్పుట్ అంతా కూడా రాత్రి వర్షాలతో ఎక్కువ రావడం వల్ల ఇది ఎల్లమ్మ చెరువు కూడా మత్తడి దునికేటువంటి ఇన్ఫ్లో ఉంది. అందుకే గంగమ్మ తల్లికి పూజ చేసి అందరిని చల్లంగా చూసి పాడి పంటలతోటి ఆయురారోగ్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించమని ఆ గంగమ్మ తల్లిని ప్రార్థించినాం. హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా నిన్నటి వర్షాలతోటి అన్ని చెరువులు, కుంటలు అన్నీ కూడా మంచి నిండుగా జలసంకలను అలంకరించుకున్నాయి. కాబట్టి రాబోయే సీజన్ లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగాతో పాటుగా మరి రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకొని ఇంకా ఉత్పత్తులు ఎక్కువ చేసుకునే విధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటల్లోకి వస్తూ వ్యవసాయ అభివృద్ధిని చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రకృతి దేవత అందరి మీద సహకరించి అందరికీ ఆశీర్వదించే విధంగా ఉండాలని కోరుతూ ఈ హుస్నాబాద్ అభివృద్ధిలో ఎల్లమ్మ చెరువు అనేది ఒక ప్రధానమైన భూమిక. దీనికి సుందరీకరణ, టూరిజంతో పాటుగా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టును ఇరిగేషన్ డ్రింక్.